హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. అమ్మ చేతి ముద్దంత కమ్మనైన స్వీట్ చూపిస్తున్నాను, చూసేయండి. చేసుకోవటం కూడా ఈజీ అనమాట. అప్పుడప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఎంతైనా తినేయొచ్చండి, ఇంకా అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక పిరికిడి బియ్యాన్ని అందులో కొంచెం పెసరపప్పు వేసి నానబెట్టేయండి. ఇక్కడ నేను పిరికిడి బియ్యం ఒక 3 మెంబర్స్కి అయ్యేలాగా చేస్తున్నానండి, చూసేయండి. ఇవి నానాక కుక్కర్లో వేసి ఒక కప్పు పాలకి 2 కప్పుల నీళ్లు పోసి ఒక 3 విజిల్స్ పెట్టేయండి, అంతే చాలు. 3 విజిల్స్కి చూడండి ఎంత చక్కగా అయిపోతుందో. అది మనం చిన్నప్పుడు ఉగ్గు తింటాం కదా, అలా ఉంటుందండి. సిర్లాక్ తిన్నారా ఎవరైనా? ఇంచుమించు అంతే ఉంటుందన్నమాట. ఇలా అయ్యాక విజిల్స్ తీసేశాక ఇలా చూడండి, ఒక్కసారి గరిటెతో మెదిపేసి బెల్లం వేసేయండి. బెల్లం ఇంత అంత అని క్వాంటిటీ ఏం లేదండి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఎప్పుడైనా బెల్లంతో స్వీట్స్ చేసే ఐటెంలో ఒక 2 స్పూన్ షుగర్ యాడ్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసి మంచిగా కలిపేయండి. బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలన్నమాట. ఆ వేడికే చాలా వరకు కరిగిపోతుంది. సో చూస్తున్నారా, నేను చూపించినట్టు గరిటెతో మెదుపుతూ కలపండి. ఎక్కడన్నా గడ్డలు ఉంటే, బెల్లం గడ్డలు ఉంటే కరిగిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగుంటుందోనండి, నిజంగా చెప్తున్నాను. ఈ స్వీట్ని ప్రసాదం లాగా చేసి కూడా దేవుడికి నివేదన చేయొచ్చు అనమాట. సాటర్డే కానీ ఫ్రైడే కానీ అలా చూడండి భలే ఉంటుందండి. ఇంకా కొన్ని పాలు పోయండి, చిక్కటి పాలు అయితే భలే టేస్టీ వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. అమృతం అనమాట, ఇంకా చెప్పనక్కర్లేదు. చూసారా, ఇలా కలిపేసి చక్కగా బెల్లం కొంచెం కొంచెం, అంటే ఆల్మోస్ట్ మనం బెల్లం వేసే ముందే బెల్లం ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచి కట్ చేసి వేసేయండి, అంతే. మనకు కావలసినంత క్వాంటిటీలో పాలు పోసుకోండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టి కాకుండా కొన్ని పాలతో అడ్జస్ట్ చేసేసి కలిపేసేయండి. కలిపేసి ఇది కొంచెం దగ్గర పడే వరకు స్టవ్ మీద పెట్టేయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి ఒక తడకా ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేయండి, ఎక్కువనే వేసి అది వేడి అయ్యేలోపు ఇది ఒకసారి కలుపుతూ ఉండండి అడగంటకుండా. చూసారా, భలే చిక్కపడింది కదా, పాలతోనే చేసుకోవచ్చండి, బాగుంటుంది. సో ఇలా కలుపుతూ ఇది పోసిన పాలు, బెల్లము, షుగర్ అన్నీ మెల్ట్ అయ్యేలాగా కలుపుతూ ఉండండి. దీనికి మాత్రం జీడిపప్పులు, బాదం పప్పులు అలా యూజ్ చేయొద్దు. కొబ్బరి ముక్కలు, పుచ్చకాయ గింజలు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్తోనే ఈ నెయ్యిలో వేయించేసి వెయ్యండి. బాదం పప్పు, జీడిపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కాకపోతే వాటి వల్ల కన్నా ఇలా పుచ్చకాయ గింజలు ఇవి కొబ్బరి ముక్కలు వేస్తే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. సో ఇవి ఏంటంటే మంచిగా వేయించేసుకోండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేయండి, ఎందుకంటే ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి. సో ఇవి వేగాక తర్వాత పుచ్చకాయ గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ వేయంగానే అవి చిల్లుతాయండి, జాగ్రత్త. వేడివి చేయి పైన పడితే చాలా వేడి ఉంటుందండి, కాలిపోతుంది. సో చూసుకొని జాగ్రత్తగా వేయించేసి మనం తయారు చేసుకున్న స్వీట్లో కలిపేయండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేయండి, చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాక ఒక్కో తిప్పు తిప్పేసి అంతే, ఇంకా సర్వ్ చేసి తినేయటం అండి. అబ్బా అసలు నిజంగా చెప్తున్నాను, ముగ్గురికని చేశాను కానీ మేమిద్దరమే తినేసామండి. మా హస్బెండ్ వచ్చేలోపు అయితే మా పాప నేను ఫుల్ టేస్టీ కమ్మగా భలే ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, మనం చిన్నప్పుడు ఉగ్గు తింటాం కదా, ఇంచుమించు అట్లనే ఉంటుంది, కాకపోతే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది అంతే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye guys.